Hi everyone, welcome to Shailu World. ఇవాళ అయితే fruit salad ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులో 3 టేబుల్ స్పూను కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. దీన్ని పాలతో కలుపుకోవాలండి. కొద్దిగా పాలు పోసుకొని కలుపుకోవాలి బాగా. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలండి కస్టర్డ్ పౌడర్ని. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ఇందులో కొద్దిగా పాలు వేసుకోవాలి. ఒక గ్లాస్ పాలు వేసుకొని ఇందులో నేనైతే ఈ గ్లాస్తోనే 5 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేశాను. టోటల్గా 5 గ్లాసెస్ అయితే వాటర్ యాడ్ చేశానండి. ఇప్పుడు మూత పెట్టి మరిగించుకోవాలి ఈ వాటర్ని. చూసారు కదా, వాటర్ అయితే మరిగిపోయింది. ఇప్పుడు ఈ మరిగిన వాటర్లో ఈ గ్లాస్తోని, ఏ గ్లాస్తోనైతే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తోని ఒక గ్లాస్ షుగర్ అయితే యాడ్ చేసుకున్నానండి. పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా షుగర్ వేసుకొని ఇది కరిగేదాకా మరిగించుకోవాలి వాటర్ని. షుగర్ మొత్తం కరగాలి వాటర్లో. ఇలా షుగర్ కరిగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదండి, ఇది ఈ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని స్పూన్తో కలుపుతూ ఉండాలండి, గడ్డ కట్టకుండా. ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి ఈ కస్టర్డ్ పౌడర్ని. కొద్దిగా థిక్గా అయ్యే వరకు కన్సిస్టెన్సీ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఈలోపు మనము ఫ్రూట్స్ తీసి పెట్టుకోవాలండి రెడీగా. నేనైతే ఇందులో గ్రేప్స్, యాపిల్, బనానా, ఆరెంజ్, దానిమ్మ అయితే తీసుకున్నానండి. ఇందులో మనకి ఇష్టమైన ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. మనకి ఏవైతే అవైలబుల్గా ఉంటాయో అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. అది చల్లారే లోపు ఇవన్నీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకోవాలి. ముందుగానే కట్ చేసి పెట్టుకుంటే కలర్ మారుతాయి కాబట్టి కలుపుకునే కంటే ముందు కట్ చేసుకోవాలండి. ఇందులో ఇవే ఫ్రూట్స్ యాడ్ చేయాలని ఏం లేదండి, మనకి ఏ ఫ్రూట్స్ అయితే దొరుకుతాయో అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఈ ఆరెంజ్ పీసెస్ చిన్న చిన్న పీసెస్గా చేసుకుంటే బాగుంటుంది, మరి పెద్దగా ఉంటే తినడానికి బాగోదు కాబట్టి ఇందులో 2 పీసెస్గా చేయాలండి. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి ఆరెంజ్. ఇప్పుడు బనానా కూడా కట్ చేసుకోవాలి. బనానాను ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ఫ్రూట్స్ అయితే రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు యాపిల్ కట్ చేసుకోవాలి. యాపిల్ అనేది లాస్ట్ కట్ చేయాలి, ముందుగానే కట్ చేస్తుంటే అది కలర్ మారుతుందండి. అలా కట్ చేయకూడదు, లాస్ట్లో కట్ చేసుకోవాలి. పైన ఉన్న పీల్ అయితే తీసేసానండి, తినడానికి డిస్టర్బ్గా ఉంటుంది కాబట్టి ఇలా పైన ఉన్న పీల్ తీసేయాలి యాపిల్కి.
చూసారు కదా, ఫ్రూట్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఇది కూడా చల్లారిందండి. ఇది కంప్లీట్గా చల్లారాలి. వేడి మీద ఈ ఫ్రూట్స్ అనేవి వేయకూడదు. కంప్లీట్గా చల్లారిన తర్వాతనే ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసుకోవాలండి. మన దగ్గర ఉన్న ఫ్రూట్స్ అన్నీ ఇలా ఫ్రూట్స్ మొత్తం వేసుకున్న తర్వాత కలుపుకోవాలి కంప్లీట్గా. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ కస్టర్డ్ పౌడర్ మిశ్రమం అనేది మరీ థిక్గా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు, మీడియంగా ఉంటే చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత తింటేనే బాగుంటుంది. నేను త్వరగా చల్లారాలని నేను డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. పిల్లలు వచ్చే టైం అయింది కాబట్టి ఈలోపు చల్లగా అవ్వాలని నేను డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే త్వరగా అవుతుందని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టాను డీప్ ఫ్రిడ్జ్లో. హాఫ్ అన్ అవర్ తర్వాత బయటికి తీసానండి. కంప్లీట్గా చల్లారింది ఇది. చల్లారినప్పుడు తింటేనే సూపర్గా ఉంటుంది ఈ fruit salad అనేది. రెడీ అయిపోయిందండి fruit salad. చూసారుగా, చూడడానికి చాలా బాగుంది, తింటే అద్దిరిపోతుందండి. ఇప్పుడు నేను ఇది తిని ఎలా ఉందో మీకు చెప్తానండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి.
ఇప్పుడు నేను fruit salad టేస్ట్ చేసి మీకు చెప్తానండి. రెడీ అయిపోయింది fruit salad. స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి, చాలా బాగుంటుంది తింటే కూడా. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి, వేరే లెవెల్లో ఉంది. సూపర్గా వచ్చింది fruit salad. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో కూల్ కూల్గా తింటే చాలా బాగుంటుందండి. ప్రిపేర్ చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాను. Thank you for watching అండి. Bye bye.